నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయితే మనం చిల్డ్రన్స్ డే సంబంధించి జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పిన కొన్ని సూక్తులు అనేవి ఉన్నాయి, చూడండి ఒకసారి. జవహర్లాల్ నెహ్రూ సూక్తులు. ఫస్ట్ వన్, ఈరోజు పిల్లలే రేపటి భారతదేశం. వారి మనసులోని కలలు, ఆలోచనలు, కార్యాలు మన దేశ భవిష్యత్తును నిర్మిస్తాయి. The children of today will make the India of tomorrow. అది ఇంగ్లీష్లో అండి. సెకండ్ వన్ చూడండి, ఒక దేశం తన పిల్లల పట్ల ఎలా ప్రవర్తిస్తుందో దానివల్ల ఆ దేశం యొక్క నిజమైన స్వభావం తెలుస్తుంది. A country is known by the way it treats its children. ఇది ఇంగ్లీష్లో అండి, దానికి సంబంధించి. థర్డ్ పాయింట్, థర్డ్ వన్ సూక్తి, సమయం అనేది సంవత్సరాల గణన కాదు. మనం ఏమి చేసామో, ఏమి అనుభవించామో, ఏమి సాధించామో దాంతో కొలవబడుతుంది. Time is not measured by the passing of years, but by what one does, what one feels and what one achieves. Fourth point, జీవితం జీవించాలి అంటే దాన్ని ఒక సాహసయాత్రగా మార్చుకోవాలి. Life is like a game of cards. The hand that is dealt you represents determinism. The way you play it is free will. ఇది ఫోర్త్ పాయింట్ యొక్క ఇంగ్లీష్ ఉంది. ఫిఫ్త్ వన్, మనసు ఎప్పుడూ భయరహితంగా ఉండాలి. అప్పుడు మాత్రమే మనిషి నిజమైన స్వేచ్ఛను అనుభవించగలడు. Facts are facts and will not disappear on account of your likes. Sixth one, సంస్కృతి అంటే మన మనసులోని వెలుగు, అది మనకు గౌరవం తెస్తుంది. Culture is widening of the mind and of the spirit. Seventh one, మనం నిద్రపోతే మన కలలు కూడా నిద్రపోతాయి. మనం మేల్కొని పనిచేస్తేనే అవి నిజమవుతాయి. Failure comes only when we forget our ideals, objectives and principles. Eighth one, జీవితం అంటే కేవలం ఉండటం కాదు, ఏదో చేయడం, ఏదో సృష్టించడం, ఏదో సాధించడం. Life is not merely to be alive, but to be lived with purpose and action. Ninth one, మనం ఏది ఆలోచిస్తామో అదే మన భవిష్యత్తు అవుతుంది. The forces in a human being are so powerful that they can shape destiny itself. Tenth one, శాంతి అనేది కేవలం యుద్ధం లేని స్థితి కాదు, అది మన మనసులోని సమతుల్యత. Peace is not a relationship of nations, it is a condition of mind. Eleventh one, నిజమైన దేశభక్తి అంటే ఇతరులను తక్కువ చేసి చూడటం కాదు, మన దేశాన్ని ప్రేమించడం, దాన్ని మెరుగుపరచడం. Patriotism is not merely a matter of waving the flag, but of striving for the country's progress. Twelfth one, పిల్లల మనసు పువ్వుల్లాంటిది, ప్రేమతో తాకితే పరిమళిస్తుంది.
Children are like buds in a garden and should be carefully and lovingly nurtured. Thirteenth one, భవిష్యత్తు మన కలలపై ఆధారపడి ఉంటుంది. The future belongs to those who believe in the beauty of their dreams. Fourteenth one, విజయం అంటే ఒక్క రోజులో రాదు, కానీ ప్రతిరోజు మనం కాస్త కాస్త చేసిన కృషి దాన్ని దగ్గర చేస్తుంది. Success always comes to those who work honestly and consistently for it. Fifteenth one, స్వేచ్ఛ అంటే ఇతరులకు కూడా మనకు ఉన్న హక్కులనే ఇవ్వడం. Freedom and democracy are dreams you never give up on. Sixteenth one, అవగాహన లేని దేశం చీకటిలోనే ఉంటుంది. విద్యే ఆ చీకటి తీయగల దీపం. Education is the key that unlocks the golden door of freedom. Seventeenth, మన దేశాన్ని మార్చాలంటే మొదట మన మనసుని మార్చాలి. To change your country you must first change yourself. ఇవి అండి మనకి జవహర్లాల్ నెహ్రూ గారికి సంబంధించి మన పిల్లల కోసం చెప్పే మంచి మంచి సూక్తులు అండి. అవి కోర్సు మంచిగా పనికొస్తాయి. ఈ వీడియో మీరు మంచిగా యూజ్ చేసుకోండి. అసలు మనం దేశభక్తి అనేది ఎలా చూపించాలి అన్నది ఈ సెవెంటీన్త్ కొటేషన్స్ కూడా మంచిగా నేను జవహర్లాల్ నెహ్రూ గారు ఏం చెప్పారన్నది చిల్డ్రన్స్ డే సందర్భంగా నేను అప్లోడ్ చేస్తున్నానండి. చూసి పెద్దవాళ్ళు పిల్లలకు కూడా మంచిగా చెప్పండి. ఇవి మంచిగా యూజ్ అవుతాయి. మనం మన దేశం పట్ల ఎట్లా భక్తి చూపించాలి అనేది, ద్వేషం అనేది కలగకుండా ఇతరుల పట్ల కూడా. జై జై భారత్ మాతాకి జై, జై హింద్.